అయితే వాళ్ళకున్న జాగను చూసుకున్న, ప్లేస్ని చూసుకున్న కొంతమంది యాభై గజాల్లో వంద గజాల్లో ఉన్న దాంట్లోనే కట్టుకుంటూ ఉంటారు. అంటే అవి ఎంతవరకు vastu సపోర్ట్ చేస్తాయి వాళ్ళకి?
అమ్మ చిన్న చిన్న ఇండ్లుగా తప్పదు కదా, కాకుంటే దానికి తగ్గట్టుగా జీవనం ఉంటుంది, తగ్గట్టుగా vastu బలం ఉంటుంది. ఇప్పుడు మేము అంటూ ఉంటాం <clears throat> గృహం కూడా ఒక మనిషి లాంటిదే. ప్రతి గృహానికి ఒక ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. మనిషిలాగే సక్రమమైన ఒక గృహానికి రూపం ఉంటుంది. ఇప్పుడు మనకు ఏదైనా ఆపద వచ్చి ఏదైనా ఇబ్బంది జరిగితే వెంటనే ఒక పన్ను నొప్పి ఉంటే పన్ను డైరెక్ట్ ఒక మనకు పెయిన్ అని చెప్పదండి, అది చేసి అతలాకుతలను గురి అయ్యి ఎమ్మటే మనం వైద్యుడి దగ్గర సంప్రదించి బాగు చేసుకుంటాం. అలాగే ఇక్కడ గృహం కూడా అండి, చిన్న స్థలాల్లో కూడా మ్యాక్సిమం వాస్తుకు పాటించి కట్టుకున్నా కూడా కొన్ని మంచి ఫలితాలు ఇవ్వక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే స్థల ఎన్నిక కావచ్చు, అక్కడ ఉన్న రోడ్లు ఎత్తు పొలాలు కావచ్చు, ఇంకొకటి ఏంటంటే గృహకర్తృ దోషం బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే తెలియక ఇప్పుడు ఎలా అంటారంటే తూర్పులో ఒకరు ఇల్లు కట్టుకున్నారంటే ఉత్తరం వైపు అందరూ ఒక్క నూలు మందం డౌన్ చేసుకుంటూ ఒక పావు ఇంచు డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఇక్కడ అలా కాదు, ఒకరికంటే ఒకరు ఎత్తు హైటు ఇట్లా కట్టుకోవడం వలన ఏమవుతుందంటే గృహకర్తృ దోషానికి చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. తద్మూలంగా ఏంటంటే ఒక ఏడెనిమిది సంవత్సరాలు చిన్న చిన్న గృహంలో నివాసం ఉండి సరైన సంపాదన సంపాదన లేక, సరైన పిల్లలకు చదువులు లేక ఎన్నో రకాల మానసికమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. చిన్న చిన్న స్థలంలో వాస్తుకి నిర్మాణం చేయాలంటే వాస్తవం నిజంగా చెప్పాలంటే మేము కూడా డిజైన్ ఇవ్వలేమండి చిన్న స్థలంలో. ఎందుకు అంటే మినిమం వంద గజాలు దాటితే కొద్ది గొప్ప బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆగ్నేయంలో వాయుమూల కానీ ఈశాన్యం ఈ మూడు ఎప్పుడు కూడా మూత పడకూడదు. స్లాబ్ వేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే వాయువులో మొత్తం చిన్న స్థలాలు వాయువులో మొత్తం మూతపడేసి దాని తగ్గట్టుగా బాల్కాని ఇచ్చేస్తున్నారు. కుబేర స్థానం మొత్తం మూతపడుతుంది. కుబేర స్థానం మూత వలన ఆర్థిక స్థిరత్వం లేకపోవడము, వాయువులో మూత వలన ఆ ఇంట్లో మానసికమైన బాధలు మా భయంకరంగా ఉండడము, అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకు ఎవరు హెల్ప్ చేయలేకపోవడం, ఇంత చాలా ఇబ్బందులు ఉంటుందన్నమాట. వాయు మూత అంత ఇంత కాదమ్మా. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రాణాలను కూడా కోల్పోతూ ఉంటాం ఒక్కొక్కసారి అమ్మ, దానికి తగ్గట్టుగా. ఇప్పుడు వాయువు మూత ఈశాన్యం కప్పు ఉండి, ఆగ్నేయం కూడా బాగా పల్లం ఉండి, రోడ్డు వచ్చేసి నైరుతి బాగా పల్లం ఉన్నప్పుడు ఆ కుటుంబంలో అంటే అకాల మరణాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చిన్న ఇంట్లో కూడా మినిమం vastu పాటించుకోవడం వలన వాళ్ళ కొంతవరకు మేలు జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అంటే మనం
కొంతమంది గురుగారు రైలు పెట్టే డబ్బాలాగా మొన్న వరుసగా ఉంటుంటాయి, అవి వాస్తుంటాయి అసలు
అవునవును అవును అను అంటేనమ్మా ఇప్పుడు తప్పదు. ఇప్పుడు ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒక అమ్మ ఉన్నది, తమ ఆరోగ్యాన్ని బట్టి తన ఆలోచనను బట్టి పిల్లల్ని చూసుకుంటుంది, అంతే కదా.
కంపార్ట్మెంట్స్ లాగా.
అలాగే అమ్మ ఆరోగ్యం, అమ్మ యొక్క ఆలోచన గొప్పదగా ఉండి అంతే కదమ్మా, పిల్లల్ని ఖచ్చితంగా కాపాడుకో ఉంటుంది. ఆరోగ్యం బాగా లేనప్పుడు ఎలా పిల్లల్ని వీలైనంత వరకు పోరాటం చేస్తూనే ఉంటుంది. అంటే బిడ్డల్ని కాపాడుకోవాలని తల్లి ఎప్పుడు పోరాటం.
ఉమ్. చేస్తా.
అలాగే గృహం కూడా అందులో చిన్న ఇల్లైనా వాళ్ళు కష్టపడి నిర్మించుకున్నారు కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళని హెల్ప్ చేయాలి, అంతే కదా, వాళ్ళ ఆరోగ్యం ఉంచుకోవాలి, పది రూపాయలు ఇంట్లో పెట్టుకొని వాళ్ళు మంచిగా ఉండాలని గృహానికి నోరు లేదు కానీ ప్రతిదీ కూడా మన కోసం ఎంతో ఆర్పాటం చేస్తూ ఉంటుంది. మనం కూడా కొంచెం గుర్తించి ఆ దోషములు ఏమున్నాయో, మనము గృహదేవతకు ఏమి ఇబ్బంది పెట్టామో మనం కూడా ఒక గొప్ప మనసుతో గృహాన్ని కూడా అర్థం చేసుకొని ఏదైనా దోషములు ఉంటే సరి చేసుకుంటే ఇంకా కొంచెం మంచి ఫలితాలు పొందొచ్చు.
ఉమ్. ఓకే.
కాకుంటే ఏంటంటే చిన్న చిన్న స్థలాల్లో కూడా ఎలా ఉంటుందంటే కొన్ని స్థలాలు యోగించే స్థలాలు ఉంటాయమ్మ. చిన్న స్థలము ఆయనకు తెలియకుంటేనే చక్కగా తూర్పుత్తరము ఒక రెండు అడుగులు రెండు అడుగులు ఖాళీ పెట్టుకుంటాడు, ఆగ్నేయంలో చక్కగా వంట చేసుకుంటాడు, నైరుతిలో మాస్టర్ బెడ్ ఒక చిన్నది నిద్రపోవడము, లేవంగానే ఈశాన్యం నడక, ఇలాంటి తెలియకుండా ఆయన పాటిస్తూ ఉంటాడు. చిన్న జాబ్లో కూడా అంచెలు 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 ఎదిగేస్తూ ఉంటారమ్మ. అలా కాకుండా చిన్న ఇల్లు అని చెప్పేసి vastu లేకుండా కట్టుకొని ఇబ్బంది పడే వాళ్ళని కూడా చూస్తుంటాం. కాకుంటే చిన్న స్థలాల్లో ఏదైనా పరిపూర్ణంగా vastu మనం మనం కూడా ఇవ్వలేం కాబట్టి వాటికి పరిహారం చేస్తూ ఉంటానమ్మా. ఎలా అంటే అష్టదిగ్బంధనతో ఆ దోషములు పీడించకుండా కట్టడి చేసుకోవడము. అలాగే వాళ్ళు చేసుకునే పూజా బలం కూడా గొప్పదమ్మ. కొన్ని పూజా బలం ద్వారా కొన్ని దోషాలు నివృత్తి అవుతుంటాయి. నేను